అంతే ప్రైవేట్ లో అయితే నొప్పి రాదు గవర్నమెంట్ లో అయితే నొప్పి వస్తుంది అని మాట్లాడింది బాగా నొప్పి వస్తుంది పాప పైన ఉండి ప్రెస్ చేస్తుంటే పాప బయటికి రావడానికి త్రీ టైమ్స్ ప్రెస్ చేస్తుంటే అన్నయ్య ఆపన్నయ్య అని కాలు పట్టుకుంటాస్తే సిమ్ బాగా చూస్తావా సినిమా స్టిక్ లెవెల్ లో చెప్తున్నా అనేసి అంటుంది ప్రతి ఒక్కరు నెక్లెస్ పేరు రాసిన దగ్గర తప్పు రాసు వాళ్ళు తప్పు రాసుకున్నా మళ్ళీ క్లియర్ చేసుకోవడానికి వెళ్ళాక కూడా అక్కడ కూడా డబ్బులు అడిగారంట మా ఆయన్ని మాయన్ని డబ్బులు అడిగితే నేను ఎందుకు ఇవ్వాలి మీరు కదా తప్పు రాసుకున్నారు మా ఆయన అనేసరికి సైలెంట్ అయ్యారంట ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తాను ఆపరేషన్ చేసి అక్కడ పడేశారు కానీ ఎవరు పట్టించుకుని ఆదుగాయలేను అక్కడ అంతా వాళ్ళు ఇష్ట రాజ్యం అయిపోయింది గవర్నమెంట్ మరి రేపు పొద్దున అస్సలు లేని వాళ్ళే వాళ్ళ పరిస్థితి ఏంటి పాలు కూడా పేషెంట్లకు పోసే పాలు కూడా పాలే ఆ ఫుడ్డు సరిగా ఉండదు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లోపలికి ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తున్న పట్టించుకోరు అసలు అంత నొప్పి వస్తుందంటే కూడా ఏం పట్టించుకునేది లేదు శ్రావణి మరి మా ఫాదర్ వాళ్ళది వచ్చేసి గురువుల పుత్తూరు విలేజ్ నేను డెలివరీ కోసం అని భద్రాద్రం భద్రాచలం ఏరియా హాస్పిటల్కి వెళ్ళాక డెలివరీ టైంలో ప్రతి ఒక్కరు లంచాలు తీసుకుంటున్నారు అక్కడ ఒకరనే కాదు సిజేరియన్ చేసిన వాళ్ళకి కూడా డాక్టర్స్ కి ప్రతి ఒక్కరు ఇంకా ఇచ్చారా డబ్బులు ఇచ్చారా ప్రతి ఒక్కరికి ఇచ్చారు డెలివరీ డెలివరీ రూమ్ లో నుంచి వచ్చాక ఆయన దగ్గర ఐదు వందలు ఇంజక్షన్ కనేసి పదహారు వందలు బయట నర్సులకు వచ్చేసి మూడు వందలు ఊడ్చే వాళ్ళకి వంద వందలు క్లీన్ చేసిన వాళ్ళకి అంతే బయట మా డ్రెస్ చేంజ్ చేయడానికి వన్ డే కి హండ్రెడ్ ఎప్పుడు స్టిచెస్ దగ్గర క్లీన్ చేసినా హండ్రెడ్ బయట ఏది చూసినా లేదు అది గవర్నమెంట్ హాస్పిటల్ అయినప్పుడు అంతా మంచాలతో నడుస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఎందుకు ప్రైవేట్ కే వెళ్ళొచ్చు కదా అదే డబ్బులు ఉంటే మేము ప్రైవేట్ లో చేయించుకుంటాం కదా డాక్టర్ తమ్మిలానే కూడా అంతే బాగా పెయిన్ వస్తుంది అంటే పెయిన్ బాగా నొప్పి వస్తుంది అంటే ఫస్ట్ దగ్గర